సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పెద్ద బతుకమ్మ, రచన Chandu Tulasi. ఈ కథ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ రెండవ తేదీ ఆంధ్రజ్యోతి ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడింది. కథ వినండి. పెద్ద బతుకమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్ము ఈ వాడలోన. రాత్రిపూట డీజే సౌండ్ బాక్స్లోంచి పెద్ద శబ్దం చేస్తూ వస్తున్న బతుకమ్మ పాట ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనిస్తోంది. సూర్యాపేట టౌన్ శివార్లో ఉన్న కాలనీ అది. ఆ రోజు బతుకమ్మ పండుగ మొదటి రోజు. రాత్రి ఏడు గంటల సమయంలో వీధి లైట్ల వెలుతురు కింద గుండ్రంగా పేర్చిన తంగేడు బతుకమ్మలు బంగారం ముద్దలెక్క దగదగ మెరిసిపోతున్నాయి. ఆ చీకట్లో ఆడబిడ్డల కళ్ళల్లో నిండా వెలుగుతున్న బతుకమ్మలు వేగుచుక్కల్లా కనిపిస్తున్నాయి. Batukamma ఆడుతున్న ఆడబిడ్డలంతా తాము భూమి మీద కాకుండా ఏ స్వర్గలోకంలోనూ ఆడుకుంటున్నంత సంబరంగా ఉన్నారు. అందరూ ఆడబిడ్డలు అంత సంతోషంగా బతుకమ్మ ఆడుతుంటే ఆ కాలనీలోనే ఉంటున్న పూలమ్మ మాత్రం ఇంట్లో ఒక్కతే కుమిలి కుమిలి ఏడుస్తున్నది. ఎంత ఆపుకున్నా కన్నీళ్లు ఆగడం లేదు. బతుకమ్మ పండగంటే ఏ ఆడబిడ్డకైనా పట్టలేని సంబరం. ఎప్పుడెప్పుడు తల్లిగారింటికి పోదామా, పుట్టిన మట్టిని తన ఊరి మనుషులను పలకరిద్దామా అని ఆరాటపడతారు. పూలమ్మ కూడా తన పుట్టింటికి పోయి బతుకమ్మ పండగ అట్లనే చేసుకోవాలని కలలు కన్నది. కానీ ఈ ఏడాది ఆ అదృష్టం దక్కలేదు. ముప్పై ఏళ్ల ఈడున్న పూలమ్మ బతుకమ్మ పండక్కి పుట్టింట్లో లేకపోవటం ఇదే తొలిసారి. తను పుట్టింటికి పోకపోవటానికి కారణం పుట్టినిల్లు లేక కాదు, తోడబుట్టిన అన్నకు చెల్లెల మీద ప్రేమ లేక కాదు. వాళ్ళన్న గోపాల్కి చెల్లెలు పూలమ్మ అంటే ప్రాణం. అయినా అందరూ ఉన్నా కూడా అడవిలో మోదుగు లెక్కన అయినది పూలమ్మ బతుకు. ఇంగో నీకు ఇదే ఆఖరిసారి చెప్తున్నా, మీ చెల్లెలు పూలమ్మ ఈ గడప తొక్కితే నేను ఉరిపెట్టుకుని చచ్చిపోతా. ఇంతకాలం చెల్లే చెల్లే అని ఉన్నదంతా ఊడ్చిపెట్టినవు. ఇప్పుడు చూడు ఏం చేసిందో. ఎకరం జాగా కోసం మన పరువు బజార్లకు గుంజింది, పది మందిలా ఇజ్జతి తీసింది. ఇంక ఏం ముఖం పెట్టుకుని సెల్లే అని అంటున్నావు?
పూలమ్మ అన్న గోపాల్ భార్య నెత్తి నోరు కొట్టుకుంటోంది. గోపాల్కి తనకు ఊహ తెలిసినప్పటి నుంచి బతుకమ్మ పండగ అంటే చెల్లెలే గుర్తుకు వస్తుంది. బతుకమ్మ పండక్కి చెల్లెలు లేని ఇల్లు చెట్లు లేని అడవిలాగానే అనిపించింది గోపాల్కి. గత రెండు నెలల నుంచి జరుగుతున్న పరిణామాలన్నీ కళ్ల ముందు మెదులుతున్నాయి. ఒక్కగానొక్క చెల్లెలు పూలమ్మ తనకంటే రెండేండ్లు చిన్నది. గోపాల్ తల్లిదండ్రులు మేకలు కాసేవాళ్ళు. వాళ్ళ నాయన పొద్దున్నే ఊరి పక్కనే ఉన్న అడవిలకు మేకల మందని తోలుకుని పోయేవాడు. తల్లి బొవ్వకూర వండి సద్దిమూట కట్టి గోపాల్కిచ్చి కూలి పనికి పోయేది. అడవిలో ఉన్న తండ్రికి సద్దిమూటిచ్చి పగటేళ్లకు ఇంటికొచ్చేటోడు. చెల్లెలు పూలమ్మతో కలిసి గొర్రెల కొట్టం శుభ్రంగా ఊడ్చేవాడు. గోపాల్కి చెల్లెలంటే చాలా పావురం. అమ్మానాయన పక్షుల మాదిరిగా పొట్టతిప్పలకు ఎగిరిపోతే గోపాలే చెల్లెల్ని తల్లిలాగా సాకిండు. ఇంట్లో పని అయిపోయినాక చెల్లికి పొద్దుగాల స్నానం చేయించేవాడు. రంగురంగులు గౌను తొడిగి పౌడర్ పూసి తిలకం పెట్టి రెండు జడలు వేసి చెల్లెలిని బతుకమ్మని పేర్చినట్టు అందంగా తీర్చిదిద్దేటోడు. గోపాల్ పదేండ్ల వయసులో నాయన అడవిలో మేకల కోసము తుమ్మ చెట్టు కొమ్మ కొడుతూ పైనుంచి జారిపడి చనిపోయిండు. తల్లి చేసి తెచ్చిన కూలి డబ్బులతో ఇల్లు గడవలేదు. అందుకే చిన్న వయసులోనే తాపీ పనిలోకి ఇటుకలు మోయటానికి పోయిండు. తను చదవకున్నా చెల్లెళ్ళ పూలమ్మని మాత్రం చదివించుండు. కొత్త పుస్తకాలు, పెన్నులు, చెల్లెలు చదువుకు ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. అటు తను చేస్తున్న తాపీ పనిలో పగలు రాత్రి కష్టపడి సొంతంగా మేస్త్రిగా ఎదిగిండు. నిజాయితీపరుడని, మంచి పనిమంతుడని పేరు తెచ్చుకున్నాడు. చుట్టుపట్టు ఊళ్ళల్లో ఎవరు కొత్త ఇల్లు కట్టాలనుకున్నా గోపాల్కి డబ్బులు అడ్వాన్స్ ఇచ్చిపోయేవాళ్ళు. అట్లా గోపాలు పగలు రాత్రి కష్టపడి తండ్రి లేని ఇల్లును ఎనుగర్రలాగా తన కష్టంతో నిలబెట్టిండు. ఐదెకరాల భూమి కొన్నడు. పగలు రాత్రి అన్నపడే కష్టం చూసిన పూలమ్మ కూడా శ్రద్ధగా చదివేది. పదో తరగతి ఫస్ట్ క్లాసులా పాస్ అయ్యింది. చెల్లెలను ఇంకా పై చదువులు చదివిస్తా అని ఇంటర్ హాస్టల్లో పెట్టి చదివించినడు. నువ్వు డాక్టర్ కావాలే చెల్లెలా అని ఎంసెట్ పరీక్ష కోసం కోచింగ్ కూడా పంపించినడు. కానీ మంచి ర్యాంకు రాలేదు. అన్న ఇంత కష్టపడి చదివించినా తాను చదవలేకపోయానని, అన్న మాట దక్కలేదనే దిగులుతోని బలవంతంగా చావాలనుకుని ఉరిపెట్టుకోబోయింది. ఈలోపే వాళ్ళమ్మ కనిపెట్టింది. ఈ సంగతి తెలిసి గోపాల్ గుండెలు బాదుకున్నప్పుడు, నువ్వు డాక్టర్ కాకపోయినా పర్వాలేదు చెల్లే, మా కండ్ల ముందల సల్లంగా బతికితే చాలు, ఇంకెప్పుడు అట్లా చేయొద్దని తన మీద ఒట్టు వేయించుకున్నాడు. చదువంటే డాక్టరే కాదు కదా, ఇంకా చాలా చదువులున్నాయి అని అండగా నిలబడ్డాడు.
అన్న మాటలతో ధైర్యం కూడదీసుకుని మళ్ళీ కష్టపడి చదివింది. పూలమ్మ కాలేజీలో చదువుతుంటే మగపిల్లలు రకరకాలుగా పుకార్లు పుట్టించినారు. కాలేజీలో ఎవరినో ప్రేమిస్తుంది అని చెడు ప్రచారం చేసినారు. ఆ మాటలు విని తల్లి చాలా భయపడింది. నా మాట ఇనురా నాయనా, ఆడపిల్లను ఒక అయ్య చేతిలో పెడితే మన బరువు తీరుతుంది అని చాలాసార్లు పట్టుబట్టింది. తన చెల్లెల గురించి ఎవరెన్ని మాటలు చెప్పినా గోపాల్ పట్టించుకోలేదు. తన చుట్టూ కోటగోడలాగా అండగా నిలబడ్డాడు. అందుకనే అన్నంటే దేవుని లెక్క చూసుకుంటది పూలమ్మ. అన్న నమ్మకం నిలబెట్టింది పూలమ్మ. కష్టపడి చదివి గవర్నమెంట్ టీచర్ అయ్యింది. గోపాల్ సంతోషంతో ఊళ్ళోని గడప గడపకు తన చెల్లెలు గవర్నమెంట్ టీచర్ జాబు అయ్యిందని గర్వంగా చెప్పుకున్నాడు. పదేళ్ల క్రితం వాళ్ళ ఇండ్లల్లో ఆడపిల్లలు చదువుకోవటమే గగనం. ఇంకా గవర్నమెంట్ జాబ్ అంటే అసలే అరుదు. అందుకనే పూలమ్మకి జాబ్ రాగానే మంచి సంబంధం వచ్చింది. కట్నం ఇవ్వకున్నా చేసుకుంటాం అన్నారు. పెళ్లికొడుకు వాళ్ళు కట్నం వద్దని స్పష్టంగా చెప్పినా తనకున్న భూమిలో ఎకరం జాగా ఇస్తానని ఒప్పుకున్నాడు గోపాల్. పెట్టిపోతలు మంచిగా పెట్టి ఉన్నంతలా ఘనంగానే పెళ్లి చేసిండు. తండ్రి చనిపోయిన తర్వాత పుట్టెడు కష్టంతో ఇల్లు నిలబెట్టిన కొడుకును చూసి ఎంతగానో పొంగిపోయింది తల్లి. పెళ్ళై అత్తగారింటికి పోయేటప్పుడు పూలమ్మ దుఃఖం ఆపటం ఎవల తరము కాలేదు. చెల్లెలు కాపురానికి పోతుంటే తల్లిని వదిలిపోలేక ఏడ్చే పసిబిడ్డలా గోపాల్ పొగిలి పొగిలి ఏడ్చిండు. అప్పటిదాకా చెల్లెలే లోకంగా బతికిండు గోపాల్. పూలమ్మ లేని ఇల్లు వెలితిగా అనిపించేది. అందుకే వారానికోసారి చెల్లెలింటికి పోయేటోడు. ప్రతి పండగకు చెల్లెలు కోరుకున్న చీర పెట్టేవాడు. పెళ్ళైనాక ఏడాది తర్వాత చెల్లెలకు కట్నం కింద ఇస్తానన్న ఎకరం భూమిని బావ పరమేశ్కి చూపించాడు గోపాల్. ఆ ఏడు వానలు లేక ఏ పంట వేయలేదు. కంప చెట్లు మొలిచి పెద్ద అడవి ఉన్నట్టు ఉన్న భూమి చూడంగానే ముఖం మాడిపోయింది పూలమ్మ భర్తకి. ఈ కంప చెట్ల భూమి నాకొద్దు, దాని ఖరీదు ఎంతైతుందో అంత డబ్బులు ఇవ్వమని అడిగిండు. ఆ ప్రకారమే యాభై వేలు ముట్ట చెప్పిండు గోపాలు. ఆ డబ్బులతో సూర్యాపేట టౌన్ పక్కనే వంద గజాల ఫ్లాట్ తీసుకున్నాడు పూలమ్మ భర్త. పూలమ్మ పెళ్ళైన ఏడాది తర్వాత తల్లి అనారోగ్యంతో చనిపోవటంతో ఒంటరి అయిపోయాడు గోపాల్. అన్న కోసం పూలమ్మ చాలా సంబంధాలు చూసింది. దూరపు చుట్టాలమ్మాయి గౌరితో పెళ్లి ఖాయం చేసినారు. అన్న పెండ్లిలో సందడి మొత్తం పూలమ్మదే. అన్నని పెండ్లి కొడుకును చేస్తూ చిన్న పిల్లల్లాగా సంబరపడ్డది పూలమ్మ. మొత్తానికి ఎవరి కాపురం వాళ్లకు అయినది. పూలమ్మకు ఒక పాప బాబు పుట్టినరు. గోపాల్ దంపతులకి సంతానం దక్కలేదు. పదేండ్లు గడిచినాయి. పరిస్థితులు మారిపోయినాయి.
వాళ్ళు ఊరు పక్కనే ఉన్న సూర్యాపేట జిల్లా కేంద్రం అయినది. ఒక్కసారిగా భూముల ధరలకు రెక్కలు వచ్చినాయి. టౌన్కు దగ్గరగా ఉన్న గోపాల్ భూమికి కూడా డిమాండ్ పెరిగింది. హైదరాబాద్ నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారులు వచ్చి ఎకరం యాభై లక్షలు పెట్టి కొంటామని అడిగినరు. లక్షలు కోట్లు అనంగా వినటమే తప్ప తమ భూములకు కూడా అంత ఖరీదు వస్తుందని కలలో కూడా అనుకోలేదు గోపాలు. పదేళ్ల కిందట భూమి కొన్నప్పుడు గోపాల్ వాళ్ళ అమ్మ పేరుతోనే రిజిస్ట్రేషన్ చేయించినారు. ఇప్పుడు అది అమ్మాలంటే చెల్లెలు పూలమ్మ కూడా సంతకం పెట్టాల్సిందే అన్నారు భూమి కొనేటోళ్ళు. తనను కష్టపడి చదివించి పెంచి పెద్ద చేసిన అన్న కోసం సంతకం పెట్టడానికి పూలమ్మ సిద్ధమైనా ఆమె భర్త ఒప్పుకోలేదు. చట్ట ప్రకారం తల్లిదండ్రుల ఆస్తిలో ఆడబిడ్డకు కూడా సగం రావాలి. అంత కాకపోయినా ఐదెకరాల భూమిలో కనీసం ఒక ఎకరం ఖరీదు యాభై లక్షలు అయినా ఇవ్వాల్సిందేనని, లేదంటే తన భార్యని సంతకం పెట్టనీయనని అడ్డుపడ్డాడు గోపాల్ బావ. యాభై లక్షలు ఇస్తేనే చెల్లెలు మీ గడప తొక్కుతుంది, లేదంటే నీకు మాకు సంబంధమే లేదని తేల్చి చెప్పిండు. అంతేకాదు, ఊరిలో పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పెట్టి తమ వాటా ఇప్పించాలని గొడవ చేశాడు. పెండ్లి సంబంధం కోసం వచ్చినప్పుడు పిల్లనిస్తే చాలు, కట్నం కూడా వద్దు అన్న బావ పదేండ్లు గడిచిన తర్వాత తన ఆస్తిలో వాటా అడగటం, అదే యాభై లక్షలు అడగటం ఆశ్చర్యం అనిపించింది గోపాల్కి. ఇంతకాలం తనతో ప్రేమగా ఉన్న మనిషి బంధుత్వం కంటే డబ్బులకే ఎక్కువ విలువ ఇవ్వటం బాధ అనిపించింది. అన్నిటికన్నా తన చెల్లెలు పూలమ్మ కూడా భర్త వైపే ఉండటం, తనకు మద్దతుగా ఒక్క మాట ధైర్యంగా మాట్లాడకపోవటం గోపాల్కి మింగుడు పడలేదు. పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ అలాగే ఎటూ తేలకుండా ఉంది. రెండు నెలల నుంచి గొడవ జరుగుతోంది. ప్రతి ఏటా బతుకమ్మ పండక్కి రెండు రోజులు ముందుగానే పిల్లలతో పుట్టింటికి వచ్చే పూలమ్మ ఆ గొడవ కారణంగా ఈసారి రాలేదు. గోపాల్ కూడా రమ్మని పిలవలేదు. ఒక్క తమ ఇంట్లోనే కాదు, భూముల ధరలు పెరిగి లక్షలు వచ్చిన తర్వాత కుటుంబాల్లో సంతోషం కంటే గొడవలు పెరిగినాయి. అన్నదమ్ములు, అన్నా చెల్లెళ్ళు, పాలోళ్ళు, తల్లిదండ్రులు, సొంత బిడ్డల మధ్య కూడా కొట్లాటలు మొదలైనాయి. ఒకప్పుడు తినటానికి తిండి లేక అనేక కష్టాలు పడ్డరు జనం. ఆ రోజుల్లో కారం మెతుకులే అయినా కుటుంబం అంతా కలిసి తిన్నరు, సంతోషంగా బతికినరు. కానీ ఇప్పుడు డబ్బులు తప్ప ఇంకేదీ ముఖ్యం కాదు. భూములకు విలువ పెరిగితే మనుషుల విలువ తగ్గిపోతుందా అనిపించింది గోపాల్కి.
ఒకప్పుడు బతుకమ్మ పండగ అయితే మూడు రోజుల ముందే ఆడబిడ్డలు పుట్టింటికి చేరుకునేవారు. ఇంటి నిండా ఆడబిడ్డలు, పిల్లాపాపల సందడితో మట్టి గోడలు కొత్త పానం పోసుకునేవి. చిన్ననాటి దోస్తులను పలకరించటానికి ఇల్లిల్లు తిరిగే ఆడపిల్లలతో ప్రతి ఇంటికి కొత్త వెలుగు వచ్చేది. పొద్దున్నే తెల్లవారక ముందే నిద్రలేచి ఎర్రమట్టి పేడతో కలిపి ఇల్లంతా అలికి ఇంటి ముందు పెద్ద ముగ్గులు వేసిన తర్వాత వరండాలో చాపలు పరిచి అడవి నుంచి తెచ్చిన తంగేడు, గునుగు పూలను కుప్పలుగా పోసేవాళ్ళు. ఆ పూల రాశిలోంచి ఒక్కో పువ్వును తీసి పొందికగా మెట్లు మెట్లుగా అందమైన బతుకమ్మలను పేర్చే ఆడబిడ్డల చేతులు రాలిపోయిన పూలకు మళ్లీ ప్రాణం పోసేవి. రాక రాక పుట్టింటికి వచ్చిన ఆడబిడ్డలకు కోరిన పిండి వంటలు కడుపు నిండా పెట్టాలనే ఆరాటంతో కట్టెల పొయ్యి ముందు తిప్పలు పడే తల్లులు, ఆడబిడ్డకు కొత్త చీర పెట్టడానికి అప్పు కోసం ఇల్లిల్లు తిరిగే తండ్రులు, అన్నలు. ఇట్లా ఒక్క ఇల్లని కాదు, ఊరి నిండా ఏదో కనబడని అనుబంధం కమ్ముకుని ఉండేది. చేతిలో పైసా లేకున్నా ప్రతి మనిషి గుండెల్లో ప్రేమ ఉప్పొంగేది. ఇప్పుడు జేబుల నిండా డబ్బులున్నా గుండెల్లో ఖాళీతనం, ఆడబిడ్డల జాడలేక ప్రతి ఇల్లు పడావు పడ్డట్టు ఉంది. చిన్ననాటి బతుకమ్మ పండగ జ్ఞాపకాలు కళ్ల ముందు మెదిలి కళ్ళల్లా నీటి పొరలు కమ్ముకున్నాయి గోపాల్కి. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో ఊళ్ళో అంతా నిద్రపోతున్నారు. ఒక్కసారిగా గోపాల్ వాళ్ళ బజారులో ఏదో గొడవ, కలకలం. ఈ యాలప్పుడు ఏం జరిగిందో అనుకుంటూ బజారులోకి వచ్చి చూశాడు. అప్పటికే బజారులో చాలామంది గుమికూడినరు. గోపాల్ ఇంటికి రెండు ఇండ్ల అవతల ఉన్న మల్లేశం, వీరన్న అన్నదమ్ములు వాళ్లకు కూడా భూమి పంపకాల దగ్గర గొడవలు అవుతున్నాయి. భూమి పంపకాలు సరిగా జరగలేదని మళ్ళీ పంచుకుందాం అని తమ్ముడు వీరన్న రోజు అన్న మల్లేశం ఇంటి ముందు వచ్చి గొడవ చేసేవాడు. ఎప్పుడో పంచుకున్నాం కదా, మళ్ళీ కొత్తగా ఎట్లా పంచుకుంటాం అని అన్న ఒప్పుకునేవాడు కాదు. మళ్ళీ ఇవాళ కూడా అదే గొడవ కావచ్చు అనుకున్నాడు గోపాల్. అక్కడ పోలీస్ జీపు వచ్చి ఆగి ఉంది. రోజూ వచ్చినట్టే తాగి వచ్చిన తమ్ముడు వీరన్న ఆవేశంలో అన్న మల్లేశంను గొడ్డలతోని నరికి చంపాడంట. పోలీస్ స్టేషన్లో లొంగిపోయిందంట. మల్లేశం ఇంటి లోపలికి పోయి చూసిండు గోపాలు. మెడ మీద నరకటంతో రక్తం మడుగులో పడిపోయి ఉన్నాడు మల్లేశం. ఆ దృశ్యం చూడగానే ఒళ్ళంతా చెమటలు పట్టినాయి గోపాల్కి. గబగబా ఇంటికి వచ్చాడు. చెంబెడు నీళ్లు గటగట తాగేశాడు. గోపాల్ భార్య కూడా బజారులోకి పోయి చూసి వచ్చింది.
భూమికి ధరలు లేనప్పుడు అన్నదమ్ములు ఎవని బతుకువాడు చక్కగా బతికినరు. ఇప్పుడు భూమి విలువ కోట్లకు పెరిగినాక సుఖంగా ఉండలేకపోయినారు. ఒక్క తల్లి బిడ్డలు, అన్న తమ్ముని చేతిలో చచ్చిపోయిండు, అన్నను చంపిన తమ్ముడు జైలు పాలయ్యిండు. ఏం సాధించినట్టు అనుకున్నాడు గోపాల్. రాత్రంతా నిద్ర పట్టలేదు. ఒకవేళ తన చెల్లెలు పూలమ్మ తమ్ముడు అయి ఉంటే కూడా తమ మధ్య ఇలాంటి గొడవే అయ్యేది కదా అనిపించింది. ఆ మాటే భార్యను అడిగాడు. గోపాల్ భార్య ఆలోచనలో పడింది. ప్రతి సంవత్సరము బతుకమ్మ పండక్కి తీసుకుపోవటానికి వచ్చే మామయ్య ఈసారి ఎందుకు రాలేదు అర్థం కాలేదు పూలమ్మ పిల్లలకు. మామయ్య ఇంటికి పోదాం అని అడిగే పిల్లలకు ఏం చెప్పాలో తెలియలేదు పూలమ్మకు. అప్పటిదాకా రియల్ ఎస్టేట్ బ్రోకర్తో ఫోన్లో మాట్లాడిన పూలమ్మ భర్త ఫోన్ కట్ చేసి, ఏమోయ్ గుడ్ న్యూస్, మన ఫ్లాట్కు దగ్గరలోనే కలెక్టర్ ఆఫీస్ వస్తుందట. మన ఫ్లాట్ వాల్యూ ధర చాలా పెరిగింది, ఇప్పుడు యాభై లక్షలకు తక్కువ ఉండదు తట్టుకోలేని సంతోషంతో చెబుతున్నాడు. ఆ ఫ్లాటు తన అన్న ఇచ్చిన యాభై వేలతో కొన్నదే. ఆ రోజు యాభై వేలు, ఇప్పుడు యాభై లక్షలు అయింది. అయినా తన భర్తకి డబ్బు ఆశ తీరలేదు. భర్త కోసం అన్న ఆస్తిలో వాటా కావాలని గొడవ చేయటం, కన్న తల్లిలా పెంచిన అన్నను దూరం చేసుకోవటం తెలివి తక్కువ పని అనిపించింది పూలమ్మకు. బతుకమ్మ పండగ పూట పుట్టింటికి దూరమై బాధపడుతున్న పూలమ్మకు భర్త మాటలతో అప్పటిదాకా కడుపులో లోపల మరుగుతున్న అగ్నిపర్వతం ఒక్కసారిగా బద్దలైంది. మీ భూములకో దండం, మీ లక్షలకో దండం. ఆడపిల్లకు పుట్టినిల్లు దూరమైనాక ఎన్ని లక్షలు ఉన్నా ఏం లాభం? నాకు డబ్బులు కాదు, మా అన్న కావాలి, పుట్టిల్లు కావాలి, నేను మా పుట్టింటికి పోతున్నా అంటూ గబగబా బ్యాగ్లో బట్టలు సర్దుకుంది పూలమ్మ. తమ ఫ్లాటు ధర పెరిగినందుకు భార్య సంతోషిస్తుంది అనుకుంటే తనకు పుట్టిల్లే కావాలని అడగటం పరమేష్కి షాక్ కొట్టినట్లు అనిపించింది. వారం రోజులుగా పూలమ్మ తనతో ఎందుకు ముభావంగా ఉంటుందో ఇప్పుడు అర్థమైంది. మరోవైపు పూలమ్మ ఏదో ఆవేశంలో భర్తతోని పుట్టింటికి పోతాను అని వాదించింది. కానీ వాటా కోసం పది మందిలో పంచాయతీ పెట్టిన నన్ను అన్న క్షమిస్తాడా? ఇంటి లోపలికి రాణిస్తాడా? రకరకాలుగా ఆలోచిస్తుంది పూలమ్మ. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఈ టైంలో ఎవరూ అనుకుంటూ డోరు తీసింది పూలమ్మ. ఎదురుగా అన్న గోపాల్, పక్కనే వదిన. చెల్లెల్ని చూడగానే, తప్పంతా నాదే చెల్లే, నీ వాటా నీకు ఇస్తా, మన ఇంటికి పోదాం పదా అని పూలమ్మ చేతిలో భూమి కాగితాలు పెట్టి బోరుమన్నాడు గోపాల్.
అన్నా వదినల్ని చూడగానే దుఃఖం ఆగలేదు పూలమ్మకు. ఇద్దరిని గట్టిగా పట్టుకుని చంటిపాపలా వలవల ఏడ్చింది. నాకు ఏ భూమి వద్దు, కాగితాలు వద్దు అన్నా, మీరు తోడుగా ఉంటే చాలు అంటూ ఆ కాగితాలు ఎటో విసిరేసింది. ఇంటికి వచ్చిన మామయ్యని సంతోషంతో అల్లుకుని పోయారు పూలమ్మ పిల్లలు. మరునాడు సాయంత్రం గోపాల్ ఊళ్ళో బతుకమ్మ పండగ ఊరేగింపు మొదలైంది. మనుషుల జీవితాల్లోని కష్టాలు, సుఖాలు, ప్రేమలు, కన్నీళ్లు అన్నింటినీ నింపుకున్న బతుకమ్మలు చెరువు వైపు తరలిపోతున్నాయి. పూలమ్మ పేర్చిన పెద్ద బతుకమ్మ నిండా అల్లుకుని పోయిన తంగేడు, గునుగు, బంతి, చామంతి పూలు ఎప్పటికీ విడిపోని అన్నా చెల్లెల్లా తళతళ మెరిసిపోతున్నాయి. పెద్ద బతుకమ్మ కథ విన్నారు కదా ఫ్రెండ్స్. రచన Chandu Tulasi. ఈ కథ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీ ఆదివారం ఆంధ్రజ్యోతి అనుబంధంలో ప్రచురింపబడింది. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా? అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్య అనుబంధం డబ్బుతో ముడిపెట్టనిది. తల్లిదండ్రుల తర్వాత మనకి వాళ్లే ముఖ్యం. ఆ రక్త సంబంధం ఎప్పుడూ పొరపచ్చాలు లేకుండా చల్లగా వర్ధిల్లాలని మనం కూడా కోరుకుందాము. డబ్బు పాపిష్టిది, ఎవరిని విడదీయకూడదు. కథ బాగుంది కదా? కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. కథ విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.